హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ప్రియాత్మ స్వరూపులారా, ఒక స్పైయింగ్ మర్మం, విభ్రాంతి విభ్రమం కలిగించే ఒక కంటెదుటి సత్యాన్ని మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. మొన్న నాకెవరో కామెంట్ పెట్టారు, మోడీని విమర్శిస్తూ నేను పెట్టిన వీడియోకి, నోరు ముయ్యవే ముమ్, ఇంకా చాలా పచ్చివి కూడా ఉన్నాయిలేండి. మోడీని ప్రపంచ దేశాలన్నీ గౌరవిస్తున్నాయి, తొక్కలో నీలాంటి ముమ్ పిచ్చి పిచ్చి ముమ్ ఒళ్ళు బలిసి ఇలాంటివి వీడియోలు పెడితే అయ్యేదేమీ లేదు. అలాంటి అంధాసురులందరికీ అంధకాసురులందరికీ నేను ఇస్తున్న వివరణ, వాళ్ళకి వివరణ ఇవ్వట్లేదు. ఇలాంటిది అందరూ గౌరవిస్తున్నారు కదా ఈ సోకాళ్ళు మన ప్రధాని మోడీని అన్న సందేహం ఉన్న వాళ్ళందరికీ దాని వెనుక ఉన్నటువంటి మర్మాన్ని వివరించడానికి ఈ వీడియో చేస్తున్నానండి. 2009లో, 2008 నవంబర్లో ప్రారంభించాము నేను అమ్మఒడి బ్లాగ్ని. దానికి డిసెంబర్లో క్రిస్మస్ గిఫ్ట్గా కూప్స్ ఆన్ the world అని ముందుగా ఇంగ్లీషు A to Z మొత్తం ఈ కూప్ యొక్క వివరాలు ఇస్తూ, దాని సాక్ష్యాధార పత్రాలు, సంఘటనాత్మక రుజువులు ఇస్తూ ఒక బ్లాగ్ ఎట్ ఏ టైం 10,000 పేజీలు ఉంటుందండి. హైడ్లో పెట్టేసుకొని అన్నీ అప్లోడ్ చేశాక ఒక్కొక్క ఆర్టికల్గా చేశాను. అవన్నీ అప్లోడ్ చేశాక అప్పుడు పబ్లిక్కి రిలీజ్ చేశాను. దెబ్బతో చాలా మార్పులు జరిగాయి. ఎందుకంటే పీవీజీ వర్గం నెంబర్ 5 వర్గం అనే గూఢచర్య వ్యవస్థకి అవుట్లెట్ని నేనేనండి. నాతో పాటు కొన్ని వేల మంది, లక్షల మంది పనిచేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళెవ్వరూ కనిపించరు, ఓపెన్గా ఉండరు, అందరూ స్లీపింగ్ సెల్సే. ఎందుకంటే ఒకప్పుడు డ్రామోజీ వర్గంలో కూడాను స్లీపింగ్ సెల్సే. పైకి డాక్టర్లు, టీచర్లు, భారతీయుల వీణావాదనం నచ్చి భారతదేశంలో వచ్చి స్థిరపడిన స్పైలు బొచ్చడు మంది, భారతదేశపు పల్లెటూరు నచ్చి, ఇలా అన్ని దేశాల్లోనూ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. పైకొక వృత్తి, లోపల ప్రవృత్తి ఏమో స్పైయింగ్. అలా చాలామంది ఉన్నారండి. అదే పద్ధతి ఇప్పుడు మేము నిర్వహిస్తున్నాం. కాబట్టి పీవీజీ వర్గంలో కూడా ఏ దేశానికి ఆ దేశంలో తమ దేశం పట్ల ప్రేమ భక్తి కలిగిన వాళ్ళు, తమ సహపౌరుల పట్ల ప్రేమ కలిగిన వాళ్ళు, టోటల్గా మానవత్వం కలిగి ఇలాంటి ఆసురీ జనాల్ని, ఆసురీ